ఫస్ట్ సినిమా చేయడానికి ముందు స్కూల్లో షూటింగ్ తీయడానికి వచ్చాను ఎల్కేజీ చదివినప్పుడు.
ఓహ్!
ఆ మూవీ పేరంతా తెలియదు. అప్పుడు స్కూల్లో షూటింగ్ తీసింది వస్తే నేను ఎల్కేజీ చదువుతూ ఉంటే ముగ్గురు పిల్లల్లో సెలెక్ట్ చేసి నన్ను కూడా సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి ఒక హీరో హీరోయిన్ వాళ్ళతో డైలాగ్, నీకు రెండు పేరు లవ్ పண்றீங்களా అని ఒక డైలాగ్.
<laughs> ఓకే.
అప్పుడే ఫస్ట్ ఎల్కేజీలో లవ్ డైలాగ్ చెప్తే వాళ్ళు ఎత్తుకుని కిస్ చేస్తారు.
<laughs>
స్కూల్లో మిస్తో చెప్పారు, నన్ను సెలెక్ట్ చేసి యాక్ట్ చేస్తాం, అయిపోయింది. చాక్లెట్ అంతా ఇచ్చారు, అయిపోయింది. అది ఒకటే, దాని తర్వాత ఏం జరగల. అప్పుడు ఈ బంధాలను బంధాల సినిమాకి ఒక పాప అడ్రస్ ఇచ్చి వెతుకుతూ ఉన్నాడు అతను. ఏదో ఆ పాప ఎక్కడ అడ్రస్ మిస్ చేస్తాడో వెతుకుతున్నా. మా అమ్మమ్మ వచ్చి సరే మనం ఇల్లు అమ్మాలనుకుంటాము, అది ఆ బ్రోకర్ ఎవరో తిరుగుతున్నారు, ఏమండి ఏం కావాలి ఏదైనా అడ్రస్, లేదు ఒక పాప అడ్రస్ మిస్ అయిపోయింది, ఈరోజు షూటింగ్లో ఉండాలి, ఆ పాప అడ్రస్ మిస్ అయ్యి ఎక్కడ ఉందో తెలియదు, వెతుకుతున్నాను నేను, అది ఇది అంటా ఉన్నారు. అప్పుడు మా అమ్మమ్మ అనిందంట, మా ఇంట్లో ఒక పాప ఉంది చూస్తారా అంటే సరే చూపించండి అంటే, సరే పాప బాగుంది రెడీ చేసి పెట్టండి నేను వస్తాను. నన్ను రెడీ చేసి తీసుకెళ్ళిపోయారు స్టూడియోకి.
ఓహ్!
ఎక్కడ మన ప్రసాద్ స్టూడియో చెన్నైలో తీసుకెళ్ళారు. అక్కడ చాలామంది పాప సెలక్షన్స్కి వచ్చి ఉన్నారు. లక్ష్మీ ఆంటీయే ప్రొడ్యూసర్, లక్ష్మీ ఆంటీయే హీరోయిన్ ఆ సినిమాలో, బంధాల బంధాల సినిమాలో.
ఓహ్! ఓకే.
అప్పుడు అందరినీ చూసేసి నన్ను సెలెక్ట్ చేశారు. చేసి నీ పేరేంటి, అప్పుడు మా అమ్మమ్మతో ఏంటి పాప బాగుంది కదా ఎందుకు యాక్ట్ చేయబడుతున్నారంటే, లేదు కొంచెం ఇంట్లో కొంచెం కష్టం అన్న. సరే ఓకే అనేసారు. ఓకే అనేసి వెంటనే డ్రెస్ కాస్ట్యూమ్స్ దింప. నేనేమో సింపుల్గా ఒక గౌన్ వేసుకుని చాలా సింపుల్గా వెళ్ళాము. అక్కడ చూస్తే ఒక డాక్టర్ తోటి కూతురు అన్నప్పుడు చాలా రకరకాల డ్రెస్సులు వేసుకుని అంతా వేసుకుని జమ్ము నిలబెడితే డైలాగే రాలేదు, చిన్న ముక్క డైలాగు చెప్పలేదు బాబా. ఎందుకంటే మన ఇంట్లో చూసి మనం ఉన్నది పెద్ద సెట్ ఫ్లోర్ అంతమంది ఉంటారు అని చూస్తే అసలు ఏమీ నోలేదు.
ఫస్ట్ అంతమందుంటారు. టెక్నీషియన్స్ అందరు.
అప్పుడు చెప్పారంటే లక్ష్మిని చాలాసార్లు ట్రై చేసి ఏంటి అందంగా ఉంటే సరిపోతుందా వద్దులే ఈ పాప అన్న రేంజ్కి ఆమెకు కోపం వచ్చిన లెవెల్కి నేను జరిగి జరుపుకున్నానంట.
<chuckles>
అప్పుడు మా అమ్మమ్మ అనుకున్నారంటే మనకు అడ్వాన్స్ ఇచ్చారు ఒక వెయ్యి ఐదు వందలు పేమెంట్ మాట్లాడింట, థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, దాంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడ్వాన్స్ ఇచ్చినట్టుంది.
ఓహ్!
అయ్యో ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి వెళ్ళిపోవాలేమో అనుకున్న ఒక సమయంలో మా అమ్మమ్మకి దేవుడి భక్తి ఎక్కువ, ఆమె దేవుడిని వేణు వేడుకుందా కొంతసేపట్లంతా అసిస్టెంట్ డైరెక్టర్ మ్యామ్ కొత్తది కదా, కొత్త పాప కదా అని చాక్లెట్ ఇస్తాను అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పి ఏదో చెప్పినప్పటికీ ఏదో నోరు చెప్పి చెప్పడం స్టార్ట్ అయిపోయిన తర్వాత టక్ టక్కని కొంచెం కరెక్ట్గా చేయడం స్టార్ట్ అయింది, కొంచెం పర్వాలేదు.
టెంప్ట్ అయిపోయారు. <laughs>